ఈరోజు అర్థశాస్త్ర నిర్వచనాల్లో ముఖ్యమైన రాబిన్స్ కొరత నిర్వచనాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటాం. రాబిన్స్ అనే అతను Nature and Significance of Economic Science అనే బుక్లో పంతొమ్మిది వందల ముప్పై రెండులో కొరత నిర్వచనాన్ని గురించి ఏం వివరించాడు. అర్థశాస్త్రం అనేది నీకు మానవుని అపరిమితమైన కోరికలకి ప్రత్యామ్నాయ ప్రయోజనాలు గల పరిమిత సాధనాలకి మధ్య గల సంబంధం పట్ల మానవుని ప్రవర్తనను అధ్యయనం చేసే శాస్త్రమే ఈ యొక్క అర్థశాస్త్రము. అంటే కోరికలేమో ఎక్కువగా ఉంటాయి, కోరికలు తీర్చే సాధనాలు తక్కువగా ఉండడం మాత్రమే కాకుండా ప్రత్యామ్నాయ ప్రయోజనాలు కలిగి ఉంటాయి. కానీ ప్రత్యామ్నాయ ప్రయోజనాలు కలిగి ఉన్నందువల్ల ఇంకా నీకు కొరత ఏర్పడుతుంది. అప్పుడు మానవుడు ఏ విధంగా ప్రవర్తిస్తాడు అనేది అర్థశాస్త్రం అధ్యయనం చేస్తుంది. ఈ నిర్వచనంలోని ముఖ్యాంశాలు ఏంటి? అపరిమితమైన కోరికలు, పరిమిత సాధనాలు, ప్రత్యామ్నాయ ప్రయోజనాలు, ఎంపిక సమస్య. ఈ యొక్క నిర్వచనము మానవుని కోరికలు అపరిమితమైనవి. ఒక కోరిక తీరగానే మరొక కోరిక ఉద్భవిస్తుంది. కాబట్టి ఆకాశంలో నక్షత్రాలు లెక్క పెట్టవచ్చును కానీ, సముద్రంలో ఇసుకరేణువులు లెక్క పెట్టవచ్చును కానీ మానవుని కోరికలు లెక్క పెట్టలేము. అందువల్లనే మానవుని కోరికల పుట్ట అని చెప్పి అంటారు. ఇన్ని కోరికలు ఎక్కువగా ఉన్నందువల్లే అన్ని సమస్యలు అనేది ఏర్పడుతున్నాయి. పరిమిత సాధనాలు, మానవుని కోరికలు తీర్చే సాధనాలు చాలా తక్కువగా ఉన్నాయి. సాధనాలు తక్కువగా ఉన్నందువల్ల అన్ని సమస్యలు ఏర్పడతాయి. అన్ని కోరికలను మానవుడు తీర్చుకోలేడు. నెక్స్ట్ ప్రత్యామ్నాయ ప్రయోజనాలు. మానవుని కోరికలు అపరిమితంగా ఉన్నాయి, సాధనాలు పరిమితంగా ఉన్నాయి. పరిమితంగా ఉండడం మాత్రమే కాకుండా ప్రత్యామ్నాయ ప్రయోజనాలు కలిగి ఉన్నాయి. ఈ ప్రత్యామ్నాయ ప్రయోజనాలు కలిగి ఉన్నందువల్ల ఇంకా కొరత ఏర్పడుతుంది. అంటే ఉదాహరణకి భూమిని మనము సేద్యానికైనా వాడుకోవచ్చు, లేదా పంటలైనా పండించుకోవచ్చు, మైదానానికైనా వాడుకోవచ్చు, పరిశ్రమలైనా సరే స్థాపించుకోవచ్చు. అందువల్ల ఇంకా సమస్య అనేది ఏర్పడుతుంది. కాబట్టి నీకు అనేక ప్రత్యామ్నాయ ప్రయోజనాలు ఉన్నందువల్ల అనేక సమస్యలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఎంపిక ఎంపిక సమస్య. కాబట్టి ఇలా వనరులు తక్కువగా ఉండడం మాత్రమే కాకుండా ప్రత్యామ్నాయ ప్రయోజనాలు కలిగి ఉన్నందువల్ల ఇంకా సమస్య అనేది ఏర్పడుతుంది. అప్పుడు మానవుడు వచ్చి అన్ని కోరికలను తీర్చుకోలేడు. కాబట్టి ఏది మొదటి ప్రాధాన్యత కలిగింది, ఏది రెండవ ప్రాధాన్యత కలిగింది అని ఎంపిక చేసుకోవాలి. దీన్ని అర్థశాస్త్రం ఎంపిక ప్రాధాన్యత గల శాస్త్రం అన్నాడు రాబిన్స్. అంటే మొదట ఏదైతే ప్రాధాన్యత ఉంటుందో ఫస్ట్ అది తీర్చుకుంటాడు, ఆ తర్వాత దానికి మిగతా వాటిని వాయిదా వేస్తాడు. కాబట్టి అన్ని ఆర్థిక సమస్యలు నివారించాలంటే ఎంపికనే చేసుకోవాలి. అందువల్ల అర్థశాస్త్రాన్ని ఎంపిక ప్రాధాన్యత గల శాస్త్రం అని చెప్పి రాబిన్ చెప్పాడు. ఈ యొక్క నిర్వచనం వచ్చేసి నీకు సార్వజనీనమైంది. ఎందుకంటే అన్ని ఆర్థిక వ్యవస్థలకి ఇది వర్తిస్తుంది. అది పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థ కావచ్చు, సామ్యవాద ఆర్థిక వ్యవస్థ కావచ్చు, మిశ్రమ ఆర్థిక వ్యవస్థ కావచ్చు. కాబట్టి ఈ యొక్క నిర్వచనము సార్వజనీనమైందిగా చెప్పచ్చు. ఈ యొక్క నిర్వచనం వచ్చేసి ఆర్థిక వృద్ధి, ఆర్థికాభివృద్ధి భావనల గురించి వివరించలేదు. అదేవిధంగా జాతీయ ఆదాయము, ఉద్యోగిత మొదలైన స్థూల అంశాల గురించి కూడా ఇది వివరించలేదు. ఎగ్జామ్ ఉండదు.